హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మన ఛానల్. ఈరోజు అయితే మనం కుచ్చిళ్ళు ఫ్రాకు కటింగ్ చేద్దామండి. ఆది గవంతో చాలా ఈజీగా కొత్త వాళ్ళకైతే చాలా సింపుల్గా అర్థమవుతుంది అనమాట అండి. వీళ్ళైతే మనకి 3 మీటర్లన్నర క్లాత్ ఇచ్చారు. లైనింగ్ కూడా అంతే ఇచ్చేసారండి. నేనైతే ఇంక కొలవలేదు, కానీ ముందుగా మనకి బాడీకి ఎంత కావాలో అంతా తీసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా మడతేసేసుకుని ఆది ఫ్రాక్ తీసుకున్నాను. ఇదిగోండి, ఇలా లూజ్ అయితే కొలుసుకుని ముందుగా ముక్క తీసేసాను అనమాట. మిగిలిందంతా మనకి కింద కుచ్చులు వేసుకోవడానికి అండి. ఇది బాడీ పార్ట్, మిగిలింది కింద పార్ట్కి మనకి ఎంత కొలత అంత తీసేసుకోవచ్చు. ఇంక నేను కట్ చేయలేదు, హ్యాండ్స్ కొంచెం తీసేసి మిగిలిన దాంట్లో. ఇప్పుడైతే మనం బాడీ కట్ చేసుకుందాము. చూసారు కదా, ముందుగా ఇదిగోండి ఆది గౌన్ పెట్టేసుకుని మీకు ఇలా అయితే చాలా సింపుల్గా ఈజీగా అర్థమవుతుంది అనమాట అండి. టేప్తో అయినా కొలతలు తీసుకోవచ్చు మనం. ఫ్రాక్ కొలుసుకుని మళ్ళీ కొలతలు అనేవి క్లాత్ కొలుసుకోవాలి. దాని బదులు ఇలా ఫ్రాక్ పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి చూసారా బాడీ పార్ట్ అనేది ఈజీగా వచ్చేది. ఇదిగోండి పైన ఎగస్ట్రా ఉన్నది తీసేస్తున్నాను నేను. కింద కూర కొంచెం నలిగిందని అది కూడా తీసేసాను. ఇప్పుడు పైన కూడా మనకి ఎగస్ట్రా ఉన్నది తీసేసుకున్నాం అనుకోండి, కొంచెం లూజ్ ఎక్కువ ఉందని చెప్పేసి నేను ఈ సైడ్ కూడా కొంచెం తీసేసాను అనమాట. ఇప్పుడు వీటిని విడివిడిగా చేసేస్తున్నాను. పైన జాయింట్ అనేది మనం తీసాం కాబట్టి విడిగా వచ్చేస్తున్నాయి కదండి. ఇదేంటంటే మనకి బ్యాక్ వైపు ఓపెన్ పెట్టాను, అందుకని ఒకటి అటు ఒకటి ఇటు వేసాను. వేసుకోకపోయినా పర్లేదండి, మనం తర్వాత అయినా కటింగ్ చేసుకోవచ్చు. మెడ వైపు జాయింట్ అనేది ఉంచుకుంటే సంక వైపు అనేది విడిగా ఉన్నాయి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ముందుగా నేను మెడ అయితే కొలుస్తున్నాను చూడండి. ఇదిగోండి ఆది గవంతో మనం మెడ అనేది ఎదరి వైపుకే ఎక్కువ పట్టుకోవాలండి. మెడ అనేది వెడల్పుగా పట్టుకున్నాం అనుకో భుజాలు జారిపోతాయి అనమాట. అంటే 2 ఇంచులు వచ్చేలాగా, 1.5 ఇంచు వచ్చేలాగా అలాగా. ఈ పాప సన్నమే కదా, నేనైతే 2 ఇంచులు వరకు పెట్టాను మెడ వెడల్పు. అయితే మనకి వెనకాల మెడ ఎదర మెడ ఒకటే సైజు కాబట్టి నేను మొత్తం కలిపి గీసేస్తున్నానండి. రెండు కూడా రౌండ్ మెడ అనేది పెట్టేసాను. చూసారు కదా, ఇక్కడ ఆనమాలు పెట్టాను. అలాగే మనకి సంఖ కూడా అంతేనండి, 6 కానీ 6.5 కానీ పెట్టుకోవాలన్నమాట ఫ్రాక్కి కూడా. కొంచెం చిన్న పిల్లలకైతే 5.5 పెట్టుకోవాలి. పాప హైట్ బాగానే ఉంటుంది, కాకపోతే బాగా సన్నం అనమాట అండి. సంఖ వైపు కూడా మనం పెట్టుకున్నాక చూసారుగా, ఇదిగోండి ఇలా మనకి సంఖ తీసేసుకుని ఇలా మనం సంఖ వైపు జాయింట్ కట్ చేసేసుకుంటే సరిపోతుంది. అలాగే మెడ కూడా అంతే అండి. మనం రౌండ్ పెట్టుకున్నాం కదా, రౌండ్ నుంచి ఇలా కటింగ్ అనేది తీసేసుకోవాలి. చాలా ఈజీ అండి ఫ్రాక్ అనేది.
కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ముందు ఇలా ఫ్రాకులని అలాగే పొడవు జాకెట్లని బాగా కటింగ్ చేసి కుట్టారనుకోండి, మీకు షేప్ జాకెట్ అనేది చాలా ఈజీగా వస్తుంది అనమాట. చూసారు కదా, మెడ రౌండ్ అనేది బాగా వచ్చింది. ఇవి రెండు పక్కల రౌండ్ మెడ తీసాను, కానీ కుట్టేటప్పుడు ఫ్రంట్ పలక మెడ పెట్టాను అనమాట అండి. మనం రౌండ్ కట్ చేసి పలక మెడ కట్ చేసుకోవచ్చు. అదే పలక కట్ చేసి రౌండ్ చేయాలంటే చేయలేము. ఇప్పుడు కింద భాగం కట్ చేసుకుందాము. ముందుగా లైనింగ్ తీసుకుని నేను కింద బాడీకి పొడవు ఎంత ఉందో చూసుకునండి. వాళ్ళు కొంచెం పొడవు అయితే పెట్టమన్నారు. ఆ పొడవు ఉంచుకుని ఎక్స్ట్రా పైన సమానంగా పట్టుకుని నడుం కాడికి ఎక్స్ట్రా ఉన్నదైతే తీసేస్తున్నానండి. కింద అనేది నేను ఎక్స్ట్రా పొడవు అయితే ఒక 3 ఇంచులు 2 ఇంచుల వరకు ఉంచాను లైనింగు. అలాగే మెయిన్కి కూడా మనం ఇంకా ఎక్స్ట్రా ఉంచుకోవాలన్నమాట దీనికన్నా. చూసారు కదా, ఇలా ఎక్స్ట్రా ఉన్నదంతా తీసేసాను. ఇప్పుడు మనకి లైనింగ్ కటింగ్ అయిపోయిందండి. సెంటర్ జాయింట్ పెట్టుకోవచ్చు కావాలంటే, తర్వాత పెట్టుకుంటాను. అలాగే మనకి కుచ్చులు వస్తాయి కాబట్టి ఇలా 4 మూలనున్న కాడ ఇలా సెంటర్ కాడ చిన్నగా ఆనమాలు పెట్టుకున్నాం అనుకోండి, మనం కుర్చీలు పెట్టుకునేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా మనకి డాట్స్ దగ్గరికి అలాగే సెంటర్ జాయింట్స్ దగ్గరికి ఆ కట్స్ అనేవి వచ్చేలాగా అర్థమవుతుంది అనమాట అండి. ఇప్పుడు మనకి లైనింగ్ కటింగ్ అయిపోయాక బాడీ మెయిన్ పార్ట్ తీసుకుందాము. కింద హెచ్చు తగ్గులు ఉంటే తీసేసుకుని ఇదిగోండి మనకి ఎంత క్లాత్ కావాలో అంత ఇలా మేడ సంక వైపు కటింగ్ పెట్టేసుకుంటే అయిపోద్ది అనమాట అండి. కుట్టేటప్పుడైనా కూడా కట్ చేసుకోవచ్చు. నేను ఈ కింద చూసుకుని మనకి పొడవు ఎక్కువ ఉంది కదండి, ఇది అంటే కింద నెరవ ఎక్కువ ఉంది అనమాట అండి. అదంతా కొలుసుకుని ఎగస్ట్రా పొడవు ఉన్నది తీసేసానండి. ఫ్రాక్ కదా, లైనింగ్ మీద కింద కొంచెం పొడవు ఉంచాను. ఉంచుకుని ఇలా మొత్తం పైన ఎగస్ట్రా ఉన్నదంతా కూడా తీసేసాను అనమాట అండి. ఇదిగోండి, ఇవి మనకి 4 మడతలు ఉన్నాయి కదా, ఇలా కట్స్ పెట్టేసుకున్నామంటే ఇంకా అయిపోయినట్టే మనకి. చూసారు కదా ఎంత ఈజీగా ఫ్రాక్ కటింగ్ అనేది అయిపోయిందో. ఇదంతా ఎగస్ట్రా క్లాత్. ఇందులో మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలన్నమాట అండి. ముందు చిన్నగా వస్తాయని చూసాను, కానీ బాగా సన్నగా వస్తున్నాయని చెప్పేసి ఇంకా మళ్ళీ మామూలుగానే మడతేసి ఎంత క్లాత్ కావాలో అంత తీసుకుంటున్నానండి. ఇదిగోండి ఇలాగా హ్యాండ్స్ అయితే మనకి చూసుకుని సైజుని బట్టి తీసుకోవడం అండి. ఫుల్ హ్యాండ్స్ కావాలంటే మాత్రం జాయింట్ అనేది వస్తుంది అనమాట. ఫ్రాకులకి చిన్న చిన్న హ్యాండ్స్, బుట్ట హ్యాండ్సే బాగుంటాయి. అయితే ఈ పాప బుట్ట హ్యాండ్స్ కూడా వద్దులే అన్నది. చూసారుగా మనకి ఫ్రాక్ కటింగ్. ఇదిగోండి బాడీ అయితే రెండు కూడా ఇలా ఎడ తీసుకునండి. ఇదిగో చూసారా, ఇది సెంటర్ జాయింట్ ఉంది కదా, దేనికి అది వేసేసుకున్నాం అనుకోండి ఇబ్బంది ఉండదు అనేసి తీస్తున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా మనం విడివిడిగా కట్ చేసేసుకోవచ్చు అనమాట.
కలిపి కట్ చేసుకోవచ్చు, ఇలా విడిగా అయినా కూడా కట్ చేసుకోవచ్చండి. ఇది వచ్చి మనకి వెనకాల చిన్నగా జాయింట్ వచ్చి హుక్స్ వస్తుంది అనమాట అండి. నేను కుట్టేటప్పుడు అయితే వీడియో తీయలేదు, ఇంకో ఫ్రాక్ ఉంది అది కుడతాను, వీడియో అయితే తీస్తానండి. ఇది బ్యాక్ పార్ట్ అనమాట. ఇది వచ్చి ఫ్రంట్ పార్ట్ అండి. ఇది మనకి సెంటర్ ఓపెనింగ్ రాదు, బ్యాక్ ఓపెన్ కాబట్టి సెంటర్ ఓపెనింగ్ వచ్చింది కదా బ్యాక్ పార్ట్కి. ఓపెనింగ్ లేకుండా అనుకోండి, రెండు సెంటర్ జాయింట్ వచ్చేలా చూసుకుంటే సరిపోద్ది అనమాట. పైనుంచి వేసేసుకునేలాగా మనకి ఫ్రాక్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలన్నీ కూడా పెడతా మీకోసం. నేను షార్ట్ వీడియో పెట్టాను చూడండి కుట్టేది.